నమస్కారం ప్రజలారా. ఈరోజు సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తారా చేయలేరా? చేస్తే ఎలాగా చేస్తారు? జగన్ లెక్క చంద్రబాబు నాయుడు గారు కూడా చేతులు ఎత్తేస్తాడా? హామీలు ప్రజలకు మేలు చేస్తాడా చేయలేడా? దాని మీద సాక్షి పేపర్లో ఇచ్చిన సమాచారం ముందు చూద్దాం. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారనేది కూడా చూద్దాం. ఈ రెండు విషయాలు తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయ ఉంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. సాక్షి పేపర్లో ఏమిచ్చారంటే, సూపర్ ఇవ్వలేం, ఇందు మూలంగా ఐదున్నర కోట్ల మందికి తెలియజేయనిది ఏమనగా సూపర్ ఇవ్వలేం, ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అందరూ అర్థం చేసుకోండి. నీతి ఆయోగ నివేదికపై ప్రజెంటేషన్లో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు. ఎలాగైనా బాబు చేస్తారని నమ్మి ఓట్లేశాము కదా అనే ఫీలింగ్లోకి జనం వెళ్తున్నారు. అందుకే వాస్తవాలు వెల్లడించింది, వారికి అవగాహన కల్పిస్తున్నా. ఆర్థిక వ్యవస్థను గాడిన పట్టేందుకు తొమ్మిదేళ్లు పడుతుందో పదేళ్ళు పడుతుందో, సంపద సృష్టించి వృద్ధి రేటు పదహైదు శాతానికి పెరిగితే సూపర్ సిక్స్ అమలు సూపర్ సిక్స్ అమలు. గత ప్రభుత్వంపై నిందలు వేస్తూ హామీల వెగవేతకు పక్కా ప్రణాళికతో బాబు అడుగులు. ఇది సాక్షి పేపర్లో వెడ్డింగ్. నేను సూపర్ సిక్స్లు ఇవ్వలేను, మీరు అర్థం చేసుకోండి, ఇది తొమ్మిదేళ్ళు పడుతుందో పదేళ్ళు పడుతుందో అని సాక్షి పేపర్లో మెయిన్ హెడ్డింగ్ రాశారు. తల్లికి వందనంపై ఇంకా తర్జన భర్జన లేదు. పద్నాలుగు లక్షల మంది తల్లులకు షాక్. అన్నదాత సుఖీభవపై ఆలోచన అనవసరం. యాభై ఒక్క లక్షల మంది రైతన్నల్లో నిర్వీర్యం. ఆడబిడ్డ నిధి కింద వేట పదహైదు వేలు సహాయం గల్లంతు. వన్ పాయింట్ ఎయిట్ కోట్ల మంది అక్క చెల్లెమ్మలకు అక్క చెల్లెమ్మల ఆక్షేపణ. నిరుద్యోగ వృత్తి నీటిపారైనది. కోటి మంది యువతతో తీవ్ర ఆందోళన. ఇది సాక్షి పేపర్లో రాసిన హెడ్డింగ్.
సూపర్ సిక్స్లు సెవెన్లు ఇంకా గాలిలో కలిసినట్టే. ఎందుకంటే సూపర్ సిక్స్లు కావాలంటే ఏపీ వృద్ధి రేటు పదహైదు శాతానికి పెరగాలి. అందుకే విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్లను ఇంట్లో భద్రంగా దాచుకోమని తనను నమ్మి ఓట్లేసిన ప్రతి ఒక్కరికి సీఎం చంద్రబాబు పరోక్షంగా చెప్పేశారు. ప్రెస్ మీట్ సాక్షిగా వారిలో ఏ మూల దాగిన ఆశలను పటాపంచలు చేశారు. ఇది సూపర్ సిక్స్ గురించి సాక్షిలో రాసింది. ఇంకా ఇంకా ఉంది, చూద్దాం ఇంకా ఏం రాశారు. సంపద సృష్టించి వృద్ధి రేటు పదహైదు శాతాన్ని పెరిగితేనే సూపర్ సిక్స్ హామీలు అమలు. రాష్ట్ర ఆర్థిక ఆరోగ్య సూచికలతో నీతి ఆయోగ్ నివేదికపై చంద్రబాబు వ్యాఖ్యలు. ఇందు మూలంగా ఐదున్నర కోట్ల మంది ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా సంపద సృష్టించాకే సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తామంటూ ఎన్నికల వాగ్దానాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు చేతులెత్తేశారు. తన మార్పు రాజకీయాన్ని ప్రజలకు మరోసారి రుచి చూపించారు. మోకాలికి బోడిగుండుకు ముడిపెడుతూ సూపర్ సిక్స్ హామీలను వృద్ధి రేటుకు లంకెపెట్టారు. కేంద్రం ఇస్తున్న డబ్బులతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి సంపద సృష్టించి ఆదాయం పెరిగితే అప్పుడు రైతు భరోసా, తల్లికి వందనం అమలు చేస్తామని వెల్లడించారు. గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు తొమ్మిదేళ్లు పడుతుందో పదేళ్లు పడుతుందో అంతుపట్టడం లేదంటూ కడిగి పారేశారు. సూపర్ సిక్స్లు సెవెన్లు అంటూ ఎన్నికల హామీలతో ఊరించి ఏడు నెలల పాటు దాగుడు మూతలతో నెట్టకొచ్చిన సీఎం చంద్రబాబు ఎట్టకేలకు ముసుగు తొలగించారు. ఇది మన సాక్షి పేపర్లో వచ్చింది. ఇంకొకటి చూద్దాం. ఇది సాక్షిలో రాశారు. చంద్రబాబు నాయుడు నిజంగా ఏం మాట్లాడినారు, సూపర్ సిక్స్లు ఇవ్వలేనంటున్నాడా, ఏం దీని ప్రభు అనేది చంద్రబాబు నాయుడు గారు రియల్గా మాట్లాడింది కూడా చూద్దాం. ప్రజలారా వినండి, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినారు, సాక్షి పేపర్లో ఏం రాశారు, ప్రజలారా మీరు వినండి. సాక్షి పేపర్ అనేది వైఎస్ఆర్సీపీ కరపత్రం లాంటిది. ఉన్నది ఉన్నది రాస్తారు, లేనిది లేనిది రాస్తారు. అందుకని ఆ సాక్షి పేపర్లో వార్తలు చూడాలంటే కూడా జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఏం మాట్లా ఉన్నది ఉన్నట్టు రాస్తే ఎవరికి ఇబ్బంది లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినాడో అదే రాసి ఉంటే ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. లేనిది ఉన్నది ఉన్నది ఉన్నట్టు రాస్తూ పేపర్లో రాశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడినారు అనేది చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారనేది చూద్దాం. ప్రభుత్వం వద్ద డబ్బులున్నా ఇవ్వడం లేదని, హామీలు అమలు చేయడం లేదని కొందరు అనుకుంటున్నారు. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో, అంత లోతుకు కూరకపోయి ఉన్నాయో ఉన్నామో ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మాపై ఉంది. వివరంగా చెప్పేందుకు ప్రయత్నిస్తున్నాము. ఐదు రూపాయలు ఇచ్చి ప్రజలను శాశ్వతంగా పేదరికంలో ఉంచాలని మేము అనుకోవడం లేదు. గత ప్రభుత్వం వారికి ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు దోచుకుంది. మేము నిజాయితీగా ప్రజలను అభివృద్ధిలోకి తేవాలని అనుకుంటున్నాము. వాస్తవాలు చెప్పడానికి భయపడదలుచుకోలేదు. అది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వాస్తవం ఏమనేది చెప్దాం. ప్రజలు చెప్ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మాపై ఉంది. ప్రాజెక్టులకు కేంద్రం ఇచ్చే నిధులను మళ్లించలేము. అభివృద్ధి చేయాలి, సంక్షేమం చూసుకోవాలి, ఆదాయం పెంచే మార్గాలను అన్వేషిస్తాము. ప్రజలను శాశ్వతంగా పేదరికంలో ఉంచాలనుకోవడం లేదు. సీఎం చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? తల తాకట్టు పెట్టైనా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ తదితర హామీలు అమలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. చూడండి ఏమన్నారండి, తల తాకట్టు పెట్టైనా సరే సూపర్ సిక్స్ అమలు చేస్తామన్నారు. కానీ సాక్షి పేపర్లు ఏం రాశారు? ఎగనామాలు పెడుతున్నారని రాశారు. మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకున్నాం, దాంట్లో ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, సాక్షి మీడియాలో ఏమొచ్చింది అనేది డిస్కషన్ అంతే. ప్రస్తుతం వద్దున్న వెసులుబాటు ఉంటే ఒక నిమిషం కూడా ఆగనని స్పష్టం చేశారు. కేంద్రం నుంచి కొన్ని పథకాలను వచ్చిన నిధులను చూసి రాష్ట్రం వద్ద చాలా డబ్బులున్నాయని అనుకుంటున్నారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టు, విశాఖ ఉక్కు కోసం కేంద్ర ప్రభుత్వం కొన్ని నిధులు ఇచ్చింది. వాటిని మళ్లించి సంక్షేమ పథకాలకు ఖర్చు చేయడం ఖర్చు చేయడం కుదరదు.
ఆదాయం పెరిగితే రాష్ట్రం ముందుకెళ్తుంది. ఆదాయం పెంచడం కోసం ఉన్న డబ్బులు మొత్తం అభివృద్ధి అభివృద్ధిపైనే పెట్టలేము. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా చూడాలి. పేదలకు అందుకోవాల్సిన బాధ్యత మాపై ఉంది. గతంలో అమలు చేసిన నుంచి పాలనా విధానాల వల్ల తెలంగాణలో ఇప్పుడు తలసరి ఆదాయము దేశంలో కల్లా అత్యధికంగా ఉంది. ఒక మంచి పాలసీ ప్రజల జీవితాలు మార్చేస్తుంది. చైనా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆర్థిక సంస్కరణలు తెచ్చింది. సర్దుబాటు చేసుకుని సంచయం చేయాలని అన్నారు. సోమవారం సచివాలయం తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ వైసీపీ హయాంలో రాష్ట్ర పరిస్థితి శ్రీలంక మాదిరిగా ఉందని మేము చెప్పిన మాట నిజము, అది నూటికి నూరు శాతం నిజమని నీతి ఆయోగ్ జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల ఆర్థిక స్థితిగతులపై చేసిన అధ్యయనం నిరూపిందని, గత ప్రభుత్వం నాశనం చేసిందని చెప్పి వదిలేయలేము, బాగు చేయాల్సి మాపై నమ్మకంతో ప్రజలు జీ ఓట్లు వేసి గెలిపించి ఇచ్చారు. ఈ నమ్మకము నిలబెట్టుకుంటాము. ప్రతి విషయము ప్రజల ముందు పెడతాము. ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను అన్వేషించి అమలు చేస్తాము. ఆదాయం పెరిగితే అది ప్రజలకే చెందుతుంది. పేదలకు కూడా వెసులుబాటు కల్పించిన బాధ్యత మాపై ఉంది. గత ప్రభుత్వము అసమర్థత, అవినీతి విధానాలతో రాష్ట్రాన్ని వెనక్కి తీసుకోవాల్సింది నిజమని చంద్రబాబు అన్నారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో వృద్ధి రేటు పదహైదు శాతం వరకు వెళ్ళిందని, ఎవరు వచ్చినా అభివృద్ధి ఇలాగే ఉంటుందని రెండు వేల పదిలో ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలు అనుకున్నారు. కానీ అంచనా తప్పని ఆలస్యంగా అర్థం చేసుకున్నారు. ఇంతగా దెబ్బతిన్న రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయగలమా అని నన్ను అనేక మంది అడిగారు. బాగు చేయడానికి పోరాడడం తప్ప ఇక్కడ మరో మార్గం లేదు. కేంద్రం కొంత సహాయం చేసింది. ఈ పరిస్థితుల్లో మేము శాయశక్తులా పనిచేస్తున్నాము. ఈ ఏడు నెలల్లో పన్నెండు వేల కోట్లు విడుదల చేసి ఆగిపోయిన కేంద్రం పథకాలను పునరుద్ధరించాము. వాటిని పునరుద్ధరిస్తే కొన్ని పథకాలు కేంద్రం కింద నిధులు రావు. పళ్ళు బిగు పళ్ళు బిగువన వాటికి డబ్బు సర్దుబాటు చేశాము. ఇవన్నీ చెప్పకపోతే ప్రజలకు అర్థం కాదన్నారు. గుజరాత్లో ఐదు సార్లు నుంచి ఒకే పార్టీ గెలుస్తుంది. దీనివల్ల విధానాలు ఒకే దారిలో నడుస్తున్నాయి. పంజాబ్లో తరచూ మారుతున్నాయి. దీంతో దేశంలో మొత్తం మనకంటే అధ్వానంగా ఉన్న రాష్ట్రంగా అది తయారైంది. గత ముప్పై ఏళ్ళ నుంచి ఏ రాష్ట్రంలో ఏం జరిగిందో, ఎవరు ఆదాయాలు పెంచారో, మంచి పాలన ఎవరు ఇచ్చారో నీతి ఆయోగ్ అధ్యయనం చేసి మేము గతంలో ఎంత చాకరీ చేశామో మొత్తం దేశానికి తెలుస్తుంది.
ఇది ఇది చెప్పారండి చంద్రబాబు. సాక్షిలు ఏం రాశారు? మేము ఎగరగొట్టేశాము, ఏ లేదు అని సాక్షిలో రాశారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఒకటి, చేసింది. కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజాభిప్రాయాన్ని సేకరించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. పీపుల్స్ ఫస్ట్ అనే నినాదంతో ఈ ప్రక్రియను చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సర్వే వివరాలను సచివాలయంలో సోమవారం సీఎం సమీక్షించారు. ప్రజల్లో నేరుగా మాట్లాడి మరింత లోతుగా జనం నాడిని తెలుసుకునేలా ప్రత్యేకంగా సర్వే చేపట్టాలని ముఖ్యమంత్రి నిర్ణయించారు. గుడి, బడి, అన్న క్యాంటీన్లు, హోటల్స్, మాల్స్, నాలుగు రోడ్ల కూడలి ఇలా ప్రతి చోట పాలనపై ఏమంటు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని ఆదేశించారు. ప్రజాభిప్రాయ సేకరణ కోసం ప్రత్యేకంగా ఏజెన్సీని ఎంపిక చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. ఇది చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేయట్లేదు.